ని వెంటనే కమిషనర్ ని వెంటనే Punganur commissioner, Punganur commissioner, Punganur commissioner, Punganur commissioner, commissioner ని వెంటనే, కమిషనర్ ని వెంటనే, కమిషనర్ ని వెంటనే, Punganur commissioner, Punganur commissioner, Punganur commissioner, commissioner ని వెంటనే, కమిషనర్ ని వెంటనే, Punganur commissioner, Punganur commissioner, Punganur commissioner, commissioner ని వెంటనే
కమిషనర్ ని వెంటనే పుంగనూరు మున్సిపల్ కమిషనర్ ని వెంటనే పుంగనూరు మున్సిపాలిటీ కమిషనర్ ని వెంటనే Commissioner commissioner Punganur municipality commissioner ని వెంటనే పుంగనూరు మున్సిపాలిటీ కమిషనర్ ని వెంటనే Commissioner commissioner commissioner.
సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి. Down down, down down. సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి. Down down, down down, down down.
Commissioner ని వెంటనే మున్సిపాలిటీ కమిషనర్ ని వెంటనే
సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి.
రానా స్టేట్మెంట్.
చెప్పేయి మళ్ళీ.
పుంగనూరు మున్సిపల్ కమిషనర్ గారు వ్యవహరిస్తున్న తీరుపై ఈరోజు పుంగనూరు పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే ప్రజలు ఈరోజు నిరసన తెలపడం జరుగుతోంది. ఎందుకంటే ఆయన మున్సిపాలిటీని వైఎస్ఆర్సీపీ కార్యాలయంగా మార్చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ వైఎస్ఆర్సీపీ నాయకులు టిస్టా వేసుకొని మీటింగ్లు చేసుకోవడం, వాళ్ళు బర్త్డే కార్యక్రమాలు చేసుకోవడం, దాన్ని ఎంకరేజ్ చేస్తూ మున్సిపల్ కమిషనర్ గారు వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా మా ఇన్ఛార్జ్ వర్యులు శ్రీ చల్లా రామచంద్రారెడ్డి గారి ఏదైతే లెటర్ ప్యాడ్ ఉందో ఆ లెటర్ ప్యాడ్ ఇస్తే దీన్ని పెట్టుకొని మేము ఏం చేయాలా అని చెప్పి మా కార్యకర్తలకి అసభ్యంగా వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా గత వారం ముందు నేను కలెక్టర్ గారికి ఆయన పైన ఫిర్యాదు చేస్తే, నువ్వు కలెక్టర్ గారికి నా పైన ఫిర్యాదు చేసినావు, నేను చేయను పో, నేను ఇక్కడ పని చేయను, నీ వల్ల అయితే ఏదైతే చేసుకో, మీ ఫైవ్ మ్యాన్ కమిటీలో ఉన్నటువంటి ఐదు మంది సభ్యులు ఇక్కడ వస్తే నేను మాట్లాడతా, లేదంటే మాట్లాడను, నువ్వు ఎవరు, నీకు అసలు ప్రోటోకాల్ ఉందా, నేను నీ మాట వినల్లా అనేటువంటి దూషణల ప్రధానంగా మాట్లాడుతా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ఆయన కోసం మా ఇన్ఛార్జీలు చల్లా రామచంద్రారెడ్డి గారి లెటర్ ప్యాడ్ చెల్లకపోతే ఆయనకు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు లెటర్ ప్యాడ్ కావాలన్నా, లేకపోతే నారా లోకేష్ బాబు గారి లెటర్ ప్యాడ్ కావాలన్నా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి లెటర్ ప్యాడ్ కావాలన్నా, లేకపోతే మోదీ గారి లెటర్ ప్యాడ్ కావాలన్నా అని అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఈ రోజు మీరు పనిచేస్తా అనేది సామాన్య ప్రజల కోసం, ప్రజలకు న్యాయం చేసేదానికి. నేను అక్కడ నానుమాల వీధిలో సిల్ట్ తీయలేదని చెప్తే సిల్ట్ తీసినామని చెప్పాను, లేకపోతే నేను ఫలానా రోజు తీపిస్తామని చెప్పాలి. కానీ నువ్వు ఎవరు నాకు అడిగేదానికి, నా దగ్గర ఫోటో ఉంది అంటారు. సరే సార్, మీ దగ్గర ఫోటో ఉంది అంటే కూడా నువ్వు ఎవరు అడిగేదానికి, నీకేమి రైట్స్ ఉంది, నీకు ప్రోటోకాల్ ఉందా అని అడుగుతారు. అంటే నేను కలెక్టర్ గారికి, సార్ ఏదైతే ప్రభుత్వ పథకాలు ఉన్నాయో, ప్రభుత్వ మీరు ఏదైతే మీటింగ్లు పెడతా ఉన్నారో దానికి తెలుగుదేశం పార్టీ నాయకులు కానివ్వండి, కూటమి నాయకులు కార్యకర్తలకు ఇన్ఫార్మ్ చేయండి. ఎందుకంటే ఎన్నికల ముందు మేము ఎన్నో చెప్పింటాం ప్రజలకి, మీకు మేలు చేస్తాం, ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలకు మీకు దగ్గరుండి మేము అన్ని అందుబాటులో తీసుకుని వస్తామని చెప్పి చెప్పింటాం. అదే తరుణంలో మేము అధికారులు కోరింది ఒకటే, ఏదైతే పథకాలు వస్తా ఉన్నాయో, ఏదైతే కార్యక్రమాలు ప్రభుత్వ కార్యక్రమాలు చేస్తున్నారో మాకు ఒక మాట చెప్పండి అని అడిగితే, నువ్వు ఎట్లా కంప్లైంట్ చేస్తావు కలెక్టర్ గారికి, కలెక్టర్ గారు నాకు చెప్పినారు, నువ్వు కలెక్టర్ గారు ఫిర్యాదు చేస్తావు అని చెప్పి ఆయన దురుసుగా వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ఈ షీల్డ్ గురించి నేను అడిగితే మేము తీసి చాలా అయింది అని ఫోటో చూపిస్తారు. ఫోటో చూపిస్తే సరిపోతుంది, నువ్వెవరు మాకు అడిగేదానికి అని చెప్పి అసభ్యకరంగా మాట్లాడి మీ వల్ల ఏమైందో చేసుకో, నేను పని చేయను అదేవిధంగా చెప్పడం జరుగుతోంది. అదేవిధంగా సామాన్య కార్యకర్తలు, సామాన్య నాయకులు పోతే కూడా దురుసుగా వ్యవహరించడం, సరిగా మాట్లాడకపోవడం అనేవి చాలా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఏదైతే ఒక సమస్య ఒక అధికారి చేయకపోతే వాళ్ళ పై అధికారులకు దృష్టికి తీసుకెళ్లడం మా బాధ్యత కాబట్టి మేము కలెక్టర్ గారికి మా వినతి ఇచ్చుకున్నాం. దాన్ని ఈ రోజు ఈయన మనసులో పెట్టుకుని ఇలా వ్యవహరించడం తప్పు. అధికారులు దీనిపైన వెంటనే చర్యలు తీసుకుని ఈయన సస్పెండ్ చేయాలి, లేకపోతే ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేసి మంచి అధికారాన్ని ఇక్కడ నియమించాలని చెప్పి చేతులు జోడించి విన్నవించుకుంటా ఉన్నాను.
అన్నది అన్న ఎవరు అంటున్నాడు?
Audio Jungle.